ప్రజాస్వామ్యంలో ప్రతి సామాజిక వర్గానికి చట్టసభలో ప్రాతినిధ్యం ఉండాలని రెవెన్యూ మంత్రి ధర్మాన ప్రసాదరావు అన్నారు. శ్రీకాకుళం జిల్లా అంపులు వద్ద జిల్లా జైలు సమీపంలో జిల్లా రెడ్డి సంక్షేమ సంఘం సమావేశంలో ఆయన పాల్గొన్నారు.
వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో రెడ్డి సామాజిక వర్గానికి అనేక అవకాశాలు వచ్చాయని, ముగ్గురు కార్పొరేషన్ చైర్మన్లుగా జిల్లా నుంచి ఉన్నారన్నారు. త్వరలో చట్టసభల్లో కూడా అవకాశం వస్తుందన్నారు. అణగారిన వర్గాలకు మంచి భవిష్యత్తు చూపేలా ys jagan పాలన సాగిందన్నారు. చంద్రబాబు ప్రజలకు ఏదైనా మంచి కార్యక్రమం చేపట్టారా అని ప్రశ్నించారు. రాజశేఖర రెడ్డి పాలనలో ఎన్నో ప్రాజెక్టులు వచ్చాయని గుర్తు చేశారు. ఇప్పుడు మళ్లీ వైఎస్ జగన్ దయ వల్ల ఫిషింగ్ హార్బర్, మూలపేట పోర్టు, వంశధార ఎత్తిపోతల పథకం వంటివి కనిపిస్తున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో గాజువాక ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి, కాయల వెంకటరెడ్డి, పలు కార్పొరేషన్లు చైర్మన్లు Shyamprasad Reddy, Dukkala Lokeshwara Reddy, Ballada Janardhan Reddy, SR shopping mall Gopinath Reddy, Trinath Reddy, Kiran Kumar Reddy, Santosh Reddy, Reddy సంఘం ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
కంసుని కడతేర్చి చూపించినావు, కంసుని కడతేర్చి చూపించినావు. బాలుడవైనా గాని మాయ చేస్తివే, బాలుడవైనా గాని మాయ చేస్తివే. వేలు పెట్టి కొండనెత్తి గోకులాన్ని రక్షించిన కృష్ణయ్య, మా ముద్దుల కృష్ణయ్య, కృష్ణయ్య, మా ముద్దుల కృష్ణయ్య. నల్ల నల్లని వాడ మూడు నామాల వాడ.
రెడ్డి గారు సార్ ఒక్కసారి దయచేసి, ఎమ్మెల్యే గారు నాగిరెడ్డి గారు ఒక్కసారి సార్ ప్లీజ్, వీసీ గారు నిమ్మ వెంకట్రావు గారు, బాలబ్రహ్మారెడ్డి గారు ప్లీజ్ సార్ ఒక ఫుల్ ఫోటో. అందరు పెద్దలు, తాతారారెడ్డి గారు, బలరాం.
పెద్దది వైడ్ అవ్వండి ప్లీజ్.
అభిమానస్తుడిని, శ్రేయోభిలాషిని. ఎందుచేతంటే మరి ప్రత్యేకమైన కారణం, ఇతరుల పట్ల ద్వేషమో మీ పట్ల ప్రత్యేకమైన అభిమానమో కాదు. ఇది ఒక బలమైన సంఖ్య కలిగినటువంటి సామాజిక వర్గం. వీళ్ళకి ప్రాపర్ రిప్రజెంటేషన్ రావడం లేదు. ఇతరులకు వస్తుంది, ఇతరులకు వస్తుంది. న్యాచురల్గా వీళ్ళలో అసంతృప్తి ఉంటుంది. మీ అందరూ సంఘటితం కావాలి అని నేనే చెప్తుండేవాడిని. ఇందులో చాలామందికి తెలుసు. చివరికి ఒకరోజు మా ఇంటి దగ్గరే కూర్చోబెట్టాను. అది ప్రారంభం అగ్గిపెట్టడానికి మీ అందరికీ తెలుసు. ఆ అగ్గిపెట్టింది ఈవేళ ఎంత పెద్దదయ్యింది. చాలా సంతోషం, నాకు ఆనందంగా, నా పాత్ర కూడా ఉంది అని నాకు తృప్తిగా ఉంది. అయితే దేనికి ప్రజాస్వామ్యంలో ప్రతి సామాజిక వర్గం తన సమస్యల్ని చెప్పుకోవటానికి తనకు ఒక రిప్రజెంటేషన్ ఉండాలని చట్టసభల్లో కోరుకుంటారు. తప్పేమీ లేదు. అది రాజకీయ పార్టీలు దాన్ని అంగీకరించాలి, ఆమోదించాలి, స్వాగతించాలి, తప్పుగా భావించకూడదు.
ఈనాడు కూడా నేను మళ్ళీ గట్టిగా ముఖ్యమంత్రి గారిని అడిగాను, మొదటి నుంచి చెప్తున్నాను, ఈసారి అడిగాను. ఇచ్చాపురంలో పెద్ద సంఖ్య కలిగి ఉంది, చాలా కాలంగా వాళ్ళకి అసంతృప్తి ఉంది, మాకు ఏ రిప్రజెంటేషన్ చట్టసభలకు వెళ్ళే అవకాశం రావడం లేదని, ఇప్పుడు వాతావరణం అనుకూలంగా ఉంది, వాళ్ళకి ఇచ్చేద్దామని ముఖ్యమంత్రి గారికి నచ్చచెప్పాలని ప్రయత్నం చేశారు. కానీ అప్పటికే ముఖ్యమంత్రి గారు ఒక ఉమెన్ని పెట్టాలని అక్కడి నుంచి ఎంపిక చేసేయడం జరిగిపోయింది. కార్పొరేషన్ చైర్మన్ శ్యామ్ దక్కత, అతను లోక్నాథ్ రెడ్డి, మన జనార్దన్ భార్య హేమ, అందరూ కార్పొరేషన్ చైర్మన్లు అయ్యారు.